Hello, good morning to everyone. Welcome back to Anju SS Vlogs. And మన ముస్లిం సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే అందరికీ హ్యాపీ రంజాన్. టుడే మనం ఒక అద్భుతమైన ప్లేస్కి వెళ్ళిపోతున్నాం. గెస్ చేయండి మనం ఎక్కడికి వెళ్ళిపోతున్నామో. ఎస్, ఎక్కడికి వెళ్ళిపోతున్నాం అంటే మనం కనకదుర్గమ్మ గుడికి వెళ్ళిపోతున్నాం. మేమైతే హైదరాబాద్ నుంచి ట్రైన్కి అయితే పికప్ అయ్యాము. ఎర్లీ మార్నింగ్ 5:30కి అయితే మేము ట్రైన్ తీసుకున్నాం. అక్కడ నుంచి 10 అయింది మేము విజయవాడ వచ్చేసరికి ఫుల్ టైర్డ్. అక్కడ నుంచి ఆటో మాట్లాడుకుని గుడి దగ్గర వరకు వెళ్ళాం. తీరా చూస్తే ఆటోస్ పైకి సెండ్ చేయరంట. బట్ అక్కడే దర్శనానికి ఫ్రీ బస్ పెట్టారు కాబట్టి మేమందరం ఈజీగా అందులో వెళ్ళిపోయాం. అమ్మో, అక్కడున్న జనం ఇంతమంది ఉన్నారంటే బాబోయ్, అసలు చాలా లిటరల్లీ మేమైతే దర్శనం ఒక 2-3 అవర్స్ దాకా అందదు అనుకున్నాం. బట్ ఆ అమ్మవారి దయ మా మీద ఉంది కాబట్టి ఈజీగా మేము జస్ట్ ఒక 15 మినిట్స్లో మేము శివాలయం దర్శనం అండ్ కనకదుర్గ దర్శనం బోత్ కంప్లీట్ చేసేసాం. సో మేము దారిలో వచ్చేటప్పుడు చాలా ఫీల్డ్స్ ఉన్నాయి. అక్కడ ఏంటంటే గుంటూరు కారం మిర్చీలు ఉన్నాయి. అంతేకాకుండా గులాబీ తోటలు ఉన్నాయి. వావ్, ఫీల్డ్స్ అన్నీ చూస్తుంటే ఎంత మంచిగా ఉందో తెలుసా. So coming to the point, ఇప్పుడు ఫస్ట్ మనం గుడి యొక్క విశిష్టతని తెలుసుకుందాం. కనకదుర్గ గుడి ఒక ప్రసిద్ధమైన దేవస్థానం. ఇది విజయవాడ నగరంలోని కృష్ణానది ఒడ్డున ఇంద్రకీలాద్రి పర్వతం మీద ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే రెండవ పెద్ద దేవాలయం. హిందూ పురాణాల్లో అమ్మవారి గురించి ప్రస్తావన ఉంది. ఆలయంలో అమ్మవారు విగ్రహం సుమారు 4 అడుగులు ఎత్తు ఉంటుంది. మిల్లీమీటర్లు గొల్పే ఆభరణాలు, పూలతో అలంకరించబడి ఉంటుంది. మూర్తికి 8 చేతులు ఉన్నాయి. ఒక్కో చేతిలో ఒక్కో ఆయుధం ఉంటుంది. త్రిశూలంతో మహిషాసురుని గుండెల్లో పొడుస్తున్న భంగిమలో ఉంటుంది. ఇప్పుడు ఈ దేవస్థానం వెనుక ఉన్న చరిత్ర గురించి తెలుసుకుందాం. కృతయుగానికి పూర్వం కీలుడు అనే యక్షుడు అమ్మవారిని గురించి తపస్సు చేసి ప్రత్యక్షం చేసుకుని ఆమె తన హృదయం స్థానంలో నిలిచి ఉండమని కోరాడు. అమ్మవారు కీలుని పర్వతంగా నిలబడమని కృతజ్ఞతతో రాక్షస సంహారం చేసిన తర్వాత తాను ఆ పర్వతం మీద నిలిచి ఉంటానని మాటిచ్చింది. కీలుడు కీలాద్రిగా మారి అమ్మవారి కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. అమ్మవారిని సేవించుకోవడానికి ఇంద్రాద్రి దేవతలు ఇక్కడికి తరచూ రావడం వలన కీలాద్రి ఇంద్రకీలాద్రిగా మారింది. ఇక్కడ వెలసిన మహిషాసురమర్దిని ఆమె కనకవర్ణంతో వెలుగుతున్న కారణంగా కనకదుర్గ అయ్యింది. ఇక్కడ అర్జునుడు శివుడు కొరకు తపస్సు చేసి శివుడి నుండి పాశుపత్యాన్ని పొందిన కనుక ఈ ప్రాంతం విజయవాడ అయ్యింది. క్షేత్ర పురాణం. శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వారి దేవస్థానం కృష్ణానది ఒడ్డునే ఉంది. ఇంద్రకీలాద్రి పర్వతం మీద ఉంది. ఇక్కడ దుర్గాదేవి స్వయంభుగా వెలిసింది. క్షేత్ర పురాణంలో చెప్పబడింది అని శంకరాచార్యుల వారు తమ పర్యటనలో ఈ అమ్మవారిని దర్శించి ఇక్కడ లక్షలాది మందికి ఈ దేవాలయం వచ్చి దర్శించుకుంటారు. రాక్షసుల బాధ భరించలేక ఒక ఇంద్రకీలుడు కీలాద్రుడు అనే మహర్షి దుర్గాదేవిని గురించి తపస్సు చేసి అమ్మవారిని తనపై నివాసం ఉండి రాక్షసులను సంహరించమనిగా ప్రార్థించారు. నవరాత్రి ఉత్సవాలు కూడా ఇక్కడ చాలా బాగా జరుగుతాయి. ఈ దుర్గాదేవి అమ్మవారికి ప్రతి సంవత్సరము దసరా నవరాత్రులు జరుగుతాయి. ఈ దసరా నవరాత్రుల్లో ప్రతి దినము ఒక అవతారంతో దర్శనం ఇస్తారు. ఈ 9 దినములు 9 అవతారాలతో దర్శనం ఇస్తారు. మొదటి దినము స్వర్ణ కవచానలం దుర్గాదేవి, రెండో దినము బాల త్రిపుర సుందరి దేవి, మూడో దినము గాయత్రి దేవి, నాలుగో దినము అన్నపూర్ణాదేవి, ఐదవ దినము లలిత త్రిపుర సుందరి దేవి, ఆరవ దినము సరస్వతి దేవి, ఏడవ దినము దుర్గాదేవి, ఎనిమిదవ దినము మహాలక్ష్మీదేవి, తొమ్మిదవ దినము మహిషాసురమర్దిని, 10వ దినము రాజరాజేశ్వరి దేవిగా ఈ అమ్మవారు మనకి అవతారాలు కనిపిస్తారు. ఈ ఐదవ దినము జరిగే సరస్వతి అమ్మవారి అలంకరణ దినము అమ్మవారి జన్మ నక్షత్రంగా అనగా మూల నక్షత్రంగా భావిస్తారు. ఈ దినమున వేలాది మంది భక్తులు, విద్యార్థులు తరలి వస్తారు. ఈ దేవాలయంలో వినాయక స్వామి, ఈశ్వరుడు, శ్రీరాముల వారు కొలువుతీరి ఉన్నారు. ఈ దేవాలయాన్ని దర్శించుటకు అనేక మంది భక్తులు అనేక ప్రదేశాల నుంచి వస్తారు. విజయవాడ అనే పేరు వినగానే మనందరికీ టక్కున గుర్తొచ్చేది దుర్గామాతే. కృష్ణానది తీరాన వెలిసిన ఈ అమ్మవారు భక్తులందరికీ కోరికలు కోరికలు తీర్చే కొంగు బలంగా ప్రసిద్ధిగాంచారు. దుర్గామాతను మహిషాసురమర్దిని అని కూడా అంటారు. మహిషాసురుడు అనే రాక్షసుడు వధించడానే అమ్మవారికి ఆ పేరు వచ్చింది. పురాణాల్లో పేర్కొనబడిన కలకత్తా, చెన్నై నగరాలకు సరిగ్గా నడుమ ఉండే ఈ నగరం అమ్మవారి ఆలయం ఉంది. అంతేకాదు, దక్షిణ మధ్యలో రైల్వేలో అతిపెద్ద జంక్షన్ కూడా బెజవాడనే. భారతీయ రైల్వే పెద్ద జంక్షన్లో బెజవాడ ఒకటి. దసరా నవరాత్రుల వేడుకలు విజయవాడ నగరంలో ఘనంగా నిర్వహిస్తూ దగ్గర దుర్గామాతను 9 రోజుల పాటు పూజించి ప్రత్యేక రూపాల్లో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. విజయదశమి రోజున కృష్ణానదిలో తేర్పోత్సవాలను కూడా ఘనంగా నిర్వహిస్తారు. ఈ సందర్భంగా విజయవాడ కనకదుర్గ ఆలయాన్ని ఎవరు నిర్మించారు, ఎప్పుడు కట్టారు, అమ్మవారు వెలిసిన కొండకు ఇంద్రకీలాద్రి అనే పేరు ఎలా వచ్చింది, ఆసక్తికరమైన విషయాలు చెప్తారు. ఇంతకీ ఈ టెంపుల్కి ఎలా వెళ్ళాలి అంటారా? ఫస్ట్ మనం రైల్వే స్టేషన్లో దిగేశాక అక్కడ నుంచి బయటకు రావాలి. వెంటనే మనకు అక్కడ ఆటో వాళ్ళు చాలామంది తగులుతారు. వాళ్ళకి ఒక 100 రూపీస్ ఇస్తే గుడి కింద దించేస్తారు. గుడి కింద నుంచి కీలాద్రి మీదకి వెళ్తాకి దేవస్థానం ఉచిత బస్సులు ప్రొవైడ్ చేస్తుంది. ఆ బస్సులు కొంచెం రద్దీగా ఉన్నా మనం అడ్జస్ట్ అయిపోయి వెళ్ళిపోవాలి. ఉన్న కాసేపైనా ఆ తల్లి సన్నిధిలో చాలా పాజిటివిటీ ఎనర్జీ అనేది మనం ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. సో తప్పకుండా ఎవరైనా ఈసారి విజయవాడ వచ్చినప్పుడు మాత్రం డెఫినెట్గా దుర్గామాతని దర్శించుకోండి. So once again happy Ramzan to all. And my guys, ఇంకా ఎవరైనా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. సో that మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో యొక్క నోటిఫికేషన్స్ మీకు డైరెక్ట్గా వచ్చేస్తాయి. మీరు మా ప్రతి వీడియోని ఎంజాయ్ చేయొచ్చు. ఇలాగే మీకు మళ్ళీ యూస్ఫుల్ కంటెంట్ ఇస్తూ మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం. Until then bye.